Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. నెల్లూరు జిల్లాలో విడవలూరు మండలం ముదివర్తి ఇసుక రీచ్లో జేసీబీతో అర్ధరాత్రి ఇసుకను అక్రమంగా తరలిస్తుండటంతో ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో ఇసుక ట్రాక్టర్లు యాజమాన్యానికి గ్రామస్తులకు మధ్య వాగ్వివాదం జరగడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో విడవలూరు పోలీసులు రంగప్రవేశం చేసి రీచ్లో ఉన్న జేసీబీ, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు వచ్చేలోపే రీచ్లో ఉన్న ట్రాక్టర్లు అన్ని వేరే మార్గం గుండా వెళ్లిపోయాయని గ్రామస్తులు వాపోతున్నారు.
లిఫ్ట్ తీ, ఇబ్బంది ఉంది.
నెంబర్ దీనా?
తీనా బాది వీడియోది.
అందరూ బతుకున్న బతికేదే కదా ఎవరైనా.
దానికి ఎవరు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నాకు అర్థం కాల మీరు అన్నం.
మాకు ఇబ్బంది జరిగింది కాబట్టి వచ్చాము.
ఏం మనం ఏందిరా?
నిలబండా.
ట్రాక్టర్లు ఆపాము సరేనా? వచ్చే వాళ్ళు వస్తారు, చూసుకుంటారు.
చూస్తున్నాం ఇప్పుడు మేము మేము చెప్పేది కానీ మా పరిస్థితి చెప్తా వినండి.
అది మీకు మాకు వాదనలు వద్దు, సరేనా? అది.
ఇప్పుడు దాన్ని.
విడవలూరు మండలం ముదివర్తి గ్రామం. నైట్ పూట రఫీ అనే వ్యక్తి టీడీపీ నాయకుడు జేసీబీతో పది ట్రాక్టర్లు పెట్టి అర్ధరాత్రి ఇసుక తరలిస్తున్నాడు. దీన్ని మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, మమ్మల్ని తిరగబడినట్టు అడుగుతున్నాడు. ఇలాగే అర్జున్ వాడి దగ్గర శ్మశానం ఎత్తుకోపోయేదాన్ని కూడా దావ లేకుండా చేశాడు. అక్కడ గుంటలు పెట్టేసి ఇక్కడ గుంటలు పెట్టాడు. ఎవరికి తెలియకుండా, ప్రజలకు తెలియకుండా నైట్ పూట పన్నెండు గంటలప్పుడు అర్ధరాత్రి అప్పుడు ఇట్లాగా జేసీబీ పెట్టి పది ట్రాక్టర్లతో ఇసుకెత్తున్నాడు. దాన్ని అడిగితే ఇది మా ప్రభుత్వం, ఎమ్మె ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది లేదో మాకు తెలియదు. మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, ఇది మా రాజ్యం, మేమేమేం చేస్తాం అని మమ్మల్ని తిరగబడుతున్నాడు. దీనికి మీరు అందరూ అధికారులందరూ దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాం.